హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ లెవెన్. అతడి రూమ్కి వెళ్ళిన అర్జున్ సంజనకి గుడ్ నైట్ అని మెసేజ్ సెండ్ చేస్తాడు. అటువైపు నుండి రిప్లై రాకపోవడంతో సంజన పడుకుందేమో అని అర్జున్ కూడా మొబైల్ ఆఫ్ చేసి పడుకున్నాడు. తర్వాత రోజు ఉదయం అర్జున్ ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్ళిపోయాడు. ఇక ఆఫీస్కి వెళ్ళిన అర్జున్ లంచ్ టైం అవ్వడంతో సంజనకి కాల్ చేద్దాం అనుకుంటాడు. కానీ తను స్కూల్లో ఉంటుందని ఆ పనిని విరమించుకుంటాడు. ఇక ఇంటికి వెళ్ళాక సాయంత్రమే సంజనకి కాల్ చేశాడు. సంజన ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అర్జున్ గారు అంది. ఓయ్ ఏంటే ఎవడో పోయినట్టు అంత డల్గా మాట్లాడుతున్నావు? అబ్బే అదేం లేదు అర్జున్ గారు, ఈరోజు ఎందుకో చాలా హెడేక్గా ఉంది. ఇప్పుడే టీ పెట్టుకుందామని వెళ్తున్నాను, ఇంతలో మీరు కాల్ చేశారు. అవునా, సరేలే, ఊరికే నువ్వేం చేస్తున్నావని కాల్ చేశా అంతే. నువ్వు ముందు రెస్ట్ తీసుకో, నేను నైట్ కాల్ చేస్తాలే, బాయ్. ఓకే అర్జున్ గారు, బాయ్. సంజన అలసిపోయి అలానే పడుకుండిపోతుంది. రాత్రి ఎనిమిది గంటలకి కాలింగ్ బెల్ సౌండ్కి మెలకువ వస్తుంది తనకి. తను లేచి టైం చూసి నేను ఇంతసేపు పడుకున్నానా అని అనుకుని వెళ్ళి ఈ టైంలో ఎవరై ఉంటారు అని డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. సంజన డోర్ ఓపెన్ చేశాక అర్జున్ లోపలికి వచ్చి ఓయ్ ఇప్పుడు ఎలా ఉంది హెడేక్, తగ్గిందా అని అడిగాడు కంగారుగా. మీరేంటి అర్జున్ గారు ఇక్కడ, నిన్నే కదా వెళ్ళారు, మళ్ళీ ఇప్పుడు వచ్చారు? అబ్బా మీ ఇంటికి మా ఇంటికి అంత పెద్ద దూరం ఏముందే, తిప్పు కొడితే రెండు గంటలు అంతే కదా, నీకోసం ఆ మాత్రం రాలేనా నేను? అదే ఎందుకు అర్జున్ గారు నా కోసం ఇలా మీ పనులు మానుకొని ఇలా రావడం, నా వల్ల మీరు ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు. ఓయ్ నేనేమైనా పక్కింటోడి పెళ్ళాం కోసం వస్తున్నానా, నా కాబోయే పెళ్ళాం కోసమే కదా నేను వచ్చింది అని సంజనని దగ్గరికి తీసుకొని హత్తుకొని ఏమైనా తిన్నావా లేదా అని అడిగాడు. లేదు అర్జున్ గారు, కాస్త అలసటగా అనిపించడంతో పడుకున్నాను. నేను వంట కూడా ఏం కుక్ చేయలేదు, ఇప్పుడే మెలకువ వచ్చింది. సరేలే నువ్వు ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, అలా బయటికి వెళ్దాం. ఎక్కడికి అర్జున్ గారు? అయినా నేను బయటికి రాను, ఇంట్లోనే ఏదైనా ప్రిపేర్ చేసుకొని తింటాను.
హా, నిన్ను లేపుకు వెళ్దామని చూస్తున్నానే, ఆ మొహం చూడు. ముందు ఆ టెన్షన్ పడడం ఆపేసి ఫ్రెష్ అయ్యిరాపో. అయినా నాతో బయటికి రానట్టు మాట్లాడుతున్నావ్ ఏంటే? గుడికి ఇద్దరం కలిసి వెళ్ళాం కదా. ఏ అప్పుడు లేని మాయరోగం ఇప్పుడెందుకో? అంటే అది గుడికి. చాలు గాని వెళ్ళిక అన్నాడు అర్జున్. ఇక అర్జున్ వినడని అర్థమయ్యి సంజన తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తుంది. సంజన రెడీ అయ్యాక అర్జున్ తనని తీసుకొని కార్లో ఒక రెస్టారెంట్కి తీసుకువెళ్ళాడు. ఇక ఇద్దరూ లోపలికి వెళ్ళి చెప్పండి మేడం ఏం తింటారు అని అడిగాడు Arjun. Chicken biryani, chicken sixty five, chicken pizza ఇంకా చికెన్ సూప్ అంటుంది సంజన. ఇవి చాలా బంగారం అంటాడు అర్జున్ చెంపల కింద చేతులు పెట్టుకొని సంజన వైపు చూస్తూ. హా, ఇంకొకటి ఉంది అర్జున్ గారు. ఏంటో? Pineapple juice. సరే అని సంజన చెప్పినవన్నీ ఆర్డర్ చేశాడు అర్జున్. అర్జున్ గారు మీకోసం ఏం చెప్పలేదు మీరు? మా తల్లే ఇప్పటికి గుర్తొచ్చిందన్నమాట నేను తినలేదు అని. అది కాదండి, మీరు తిన్నారేమో అనుకున్నాను అని అమాయకంగా అంది. అంత అమాయకంగా చూడకు నువ్వు నువ్వు చెప్పినవన్నీ మన ఇద్దరికీ సరిపోతాయిలే. హో సరే అయితే అని అంది సంజన. అప్పుడే వీళ్ళకి చెప్పిన ఆర్డర్ టేబుల్ మీద పెడతాడు వెయిటర్. మేము పెట్టుకుంటాము మీరు వెళ్ళండి అని అర్జున్ అనడంతో వాళ్ళు వెళ్ళిపోతారు. సంజననే ఇద్దరికీ సర్వ్ చేసి తినండి అర్జున్ గారు అంది. ఇద్దరూ తింటూ ఉండగా thank you Arjun గారు, ఇలా బయట ఫుడ్ తిని చాలా రోజులయ్యింది. మా నాన్నగారు ఉన్నప్పుడు ఇలా వెళ్ళేవాళ్ళం, మళ్ళీ ఇప్పుడు మీతో వచ్చాను అని హ్యాపీగా అంది. సంజనకి ఒక చిన్న స్మైల్ ఇచ్చి తింటూ సంజన హ్యాపీగా ఉండడంతో నువ్వు పూర్తిగా నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నిన్ను ఇలాగే హ్యాపీగా చూసుకుంటానే, నీకు నువ్వు ఒంటరి దానివని నీకు అనిపించకుండా చూసుకుంటాను అని తన మనసులో అనుకుంటాడు విక్రమ్. ఇక ఇద్దరు తినడం అయిపోయాక బిల్ పే చేసి బయటికి వచ్చి కారులో బయలుదేరుతారు. ఇప్పుడు మళ్ళీ మీ ఇంటికి వెళ్ళారా అర్జున్ గారు అని అడిగింది సంజన. వెళ్ళాలి కదా, నువ్వు డల్గా మాట్లాడేసరికి నిన్ను చూడాలి అనిపించి వచ్చాను. ఆఫీస్కి వెళ్ళాలి కదా రేపు. ఓకే అని కొంచెం డల్గా అంటుంది సంజన. ఓయ్ ఏంటే అలా అయిపోయావు, పోనీ నీతోనే ఉండిపోనా?
వద్దు వద్దులేండి, మీకు అక్కడ ఆఫీస్ వర్క్ ఉంటుందిగా. ఇలా నా కోసం అక్కడికి ఇక్కడికి ఎన్నిసార్లు తిరుగుతారు మీరు? మీ పని చూసుకోండి. అయినా మీరు ఎన్నిసార్లు వస్తున్నారు? మీ అమ్మగారు ఎక్కడికి అని అడగడం లేదా? ఎందుకు అడగదు? కావాలంటే ఎక్కడ తిరుగుతున్నావని నాలుగు తంతుంది కూడా. కానీ మొన్నేమో ఆఫీస్ వర్క్ అని చెప్పి వచ్చాను. ఇప్పుడు మా అమ్మ నాన్న చూడకుండా బ్యాక్ డోర్ నుండి వచ్చాను. మళ్ళీ మా అమ్మ లేచేసరికి నేను ఇంట్లో ఉండాలి, లేకపోతే నా పని అంతే. నా కోసం ఇంత కష్టం అవసరమా చెప్పండి? నాకు అవసరమే. అర్జున్ గారు. ఏంటే? ఐస్ క్రీమ్ అని రోడ్డు పక్కన ఉన్న బండిని చూపిస్తుంది సంజన. ఓకే పద అని కార్ ఆపి ఆ బండి దగ్గరికి వెళ్ళి రెండు తీసుకుంటాడు అర్జున్. రెండు కూడా సంజనకే ఇస్తాడు అర్జున్. మరి మీకు? నేను తినను కానీ అవి నువ్వు తినవే. ఓ thank you Arjun గారు అని చిన్నపిల్లలా సంతోషపడి ఐస్ క్రీమ్ తింటూ ఉంది సంజన. ఇక ఇద్దరు కార్ దగ్గరికి మెల్లిగా నడుస్తూ ఉన్నారు. సంజనని చూస్తూ అర్జున్ నవ్వుతూ, నీకన్నా అక్కినే నయ్యం కదే, మూతి చుట్టూ అంటించుకుంటున్నావు చూడు ఎలా అయ్యిందో అని తన కర్చీఫ్ తీసి సంజన పెదాలపై తుడిచాడు. అర్జున్ అంత దగ్గరగా రావడంతో సంజన సైడ్కి వెళ్ళాలి అని పక్కకి జరుగుతుంది. కానీ తను ఎటూ కదలకుండా అర్జున్ సంజనని కార్కి లాక్ చేసి తనకి అటు ఇటు రెండు చేతులు అడ్డంగా పెట్టి సంజు అని చాలా స్లో వాయిస్లో పిలిచాడు. సంజన అర్జున్ పిలుపుకి తన కళ్ళు మాత్రమే పైకి ఎత్తి చూసి వాళ్ళిద్దరూ చాలా దగ్గరగా ఉన్నారు అని అర్థమై మళ్ళీ తలని కిందికి వంచేస్తుంది. సంజన అలా చూడడంతో హా ఆల్రెడీ నీకు పడిపోయానే, మళ్ళీ ఎన్నిసార్లు పడగొడతావే అని తన గుండెపై చేయి వేసుకుంటాడు అర్జున్. జ జరగండి అర్జున్ గారు అని తనకే వినబడనంత నెమ్మదిగా అంది సంజన. ఏంటి అని ఇంకాస్త దగ్గరగా వస్తాడు అర్జున్. ఇక తను తల పైకి అంటే ఇద్దరూ తగులుతారని పక్కకి జరగండి అంది. అర్జున్ ఒకసారి రోడ్డు వైపు చూసి అటువైపు ఎవ్వరూ లేకపోవడంతో రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది అని క్లియర్ చేసుకున్నాక ఇక సంజన ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని తన చెంప మీద ముద్దు పెట్టి అలాగే రెండు క్షణాలు ఉండిపోయి I love you Sanju అని చాలా ఫీల్తో చెప్పాడు. అర్జున్ ముద్దు పెట్టగానే సంజన కదలకుండా ఉండి అర్జున్ I love you చెప్పడంతో అర్జున్ కళ్ళల్లోకి చూస్తుంది. ఓయ్ ఏంటే రిప్లై ఇవ్వవా?
వెళ్దాం అర్జున్ గారు, మీకు ఆలస్యం అవుతుంది. హా, మంచి మూడ్ని చెడగొట్టేస్తావేంటే అని తనని ఒక్కసారిగా లాగి గట్టిగా హత్తుకొని వెళ్ళి కారులో కూర్చుంటాడు అర్జున్. అతడు వెళ్ళాక కూడా ఇంకా అలాగే కదలకుండా ఉన్న సంజనని చూసి కార్ హారన్ కొట్టాడు అర్జున్. ఆ సౌండ్కి తేరుకొని సంజన వెళ్ళి అర్జున్ పక్కన కూర్చుంది. ఆమె వచ్చాక కార్ స్టార్ట్ చేసి ఇంటికి పోనిస్తాడు అర్జున్. దారిలో సంజన సైలెంట్గా ఉండడంతో ఓన్లీ కిస్కి హగ్కే అలా అయితే ఎలా, ఇంకా ముందు ముందు వాటికి ఎలా రెస్పాండ్ అవుతావే అని నవ్వుకుంటూ ఉన్నాడు అర్జున్. అర్జున్ మాటలకి సంజనకి చాలా సిగ్గుగా అనిపించి బయటికి చూస్తూ చిన్నగా నవ్వుకుంటుంది. అరే అటువైపు తిరిగి ఏం నవ్వుతావే, ఏం సిగ్గుపడతావు, నన్ను చూసి కూడా సిగ్గుపడొచ్చు కదా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.